ఒక దాంట్లో దేవతా శక్తి, మరో దాంట్లో రాక్షసుడి ప్రతీకారం. చింతగూడెం అనే చిన్న గ్రామంలో తల్లి దుర్గాంబ స్వయంగా రక్షించిన చిన్నారి అనాహిత ఎవరికీ తెలియకుండా ఓ రాక్షసుడి లక్ష్యం అయిపోయిందట. ఒక రాత్రి ఆకాశం ఎర్రగా మారిందట. కవచం ఉన్నా ప్రమాదం ఆగలేదు. ఎవరూ ఊహించని నిజం బయటపడిపోతుంది. దుర్గాదేవి ఆశీర్వాదంతో అనాహిత జీవితం మారిపోయింది. ఆమె దేవాలయంలో సేవ చేసే ప్రతిరోజు గ్రామంలో శాంతి, వెలుగు నిండిపోయింది. కానీ ఆ శాంతి ఎక్కువ కాలం నిలవలేదు. ఒక రాత్రి ఆకాశంలో ఎరుపు మెరుపులు సాగిపోయాయి. గాలి భయంకరమైన సంగీతంలా గుసగుసలాడింది. గ్రామంలో ఉన్న చిన్న జంతువులు ఒక్కసారిగా భయంతో అరవడం మొదలుపెట్టాయి. అలానే దేవాలయపు గంటలు అదే తమంతట తాము మోగడం మొదలయ్యాయి. అనాహిత భయంతో దేవాలయం వైపు పరిగెత్తింది. అక్కడ ఆమెకు కనిపించింది ఒక భారీ నీడ. ఆ నీడ నుంచి ఒక శబ్దం, ఆ చిన్నారి అనాహిత ఎక్కడా అని. ఆ శబ్దం వినగానే ఆలయ గుమ్మం నుంచి బంగారం కాంతి వెలిగింది. ఆ కాంతి నుంచి దుర్గాదేవి ఇచ్చిన అదృశ్య కవచం అనాహిత చుట్టూ ఏర్పడింది. అప్పుడే ఆ నీడ స్పష్టంగా కనిపించింది. అతడు అరిక్షుర ప్రధానుడైన రాక్షసుడు. అతని కళ్ళల్లో జ్వాలలు, గళం భూమిని కంపించేలా, ఆ పిల్ల నా శక్తిని బలహీనపరిచింది, ఆమెను నేను తీసుకెళ్తాను అని. అనాహిత అరిచింది, నన్నెందుకు అని. రాక్షసుడు నవ్వాడు. నీ హృదయం పవిత్రం. అలాంటి మనసున్న పిల్లల వల్లే అంధకారం బలహీనమవుతుంది. నిన్ను తొలగిస్తే ఈ ప్రపంచంలో పాపం మళ్ళీ బలపడుతుందని. అప్పుడే తల్లి దుర్గాంబ విగ్రహం కళ్ళల్లో మళ్ళీ ఎర్రజ్యోతి మెరిసింది. గాలి బలంగా వీచింది. ఆశ్రమపు గంట మళ్ళీ మోగింది. రాక్షసుడు త్రిశూలం లాంటి నల్ల శక్తి బాణం విసిరాడు. అది అనాహిత వైపే వచ్చింది. కానీ దుర్గాదేవి రక్షణ కవచం ఆ దాడిని అడ్డుకుంది. కానీ కవచం చీలిపోయింది. ఒక చీలిక చాలు. రాక్షసుడు మళ్ళీ నవ్వాడు. ఆమెను సంపూర్ణంగా రక్షించలేవు తల్లి, కవచం పగిలింది అంటే. పోరాటం మొదలైంది. రాక్షసుడు భయంకర గర్జన చేసి గాల్లో మాయమయ్యాడు. గ్రామం మళ్ళీ నిశ్శబ్దంలో మునిగిపోయింది. అనాహిత కంపిస్తున్న గళంతో దేవాలయం ముందు మోకాళ్ళు మోపి, తల్లి, నేను భయపడుతున్నాను అనింది. ఆమె చెవిలో ఒక మృదువైన, శక్తివంతమైన స్వరం వినిపించింది. భయపడకు బిడ్డ, కవచం పగిలింది అంటే నీ శక్తుల పుట్టుక మొదలైంది అని. అనాహిత కళ్ళల్లో ఆశ్చర్యం, కానీ గుండెల్లో కొత్త ధైర్యం. ఎవరైనా మన ప్రయత్నాలను, మన మంచితనాన్ని ఆపాలని ప్రయత్నించినా దైవశక్తి మన వెంటే ఉంటే మన కాంతిని ఎవ్వరూ ఆపలేరు. అనాహితకు వచ్చేది మొదటి శక్తి పరీక్ష. ఆమె రక్షించేది ధైర్యమా, లేక దుర్గాదేవి సిద్ధం చేసిన కొత్త మార్గమా? ఈ సత్యం తెలుసుకోవాలంటే తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం.